అందరికీ హాయ్ అండి. మార్నింగ్ మా sweety చూసారా టిఫిన్ తింటుంది. ఏం టిఫిన్ అనుకుంటున్నారా? పాలల్లో పూరి వేసి పెడుతున్నాను. అది తినమంటే తినదంటండి, తినిపించమని అడుగుతుంది. చాలా రోజులైంది కదా దానికి తినిపించి. సరే అని నేనే ఇంకా అలాగే కుదరకపోయినా సరే కొంచెం వీలు చూసుకుని అలాగే పెడుతున్నాను. కానీ ఎక్కడ తగిలేస్తుందని భయం వేస్తుంది. ఆయన మరి అది ఈ మధ్యకాలంలో సరిగ్గా తినట్లేదండి అది. అందులో అది తిన్నా నాకే ఎందుకో మనసు ఇదవుతుంది, దానికి కడుపు నిండా తింటుందా లేదా అని. కానీ పెడితే నేనే పెట్టమని అడిగింది కదా, చాలా రోజులైందని ఇంకా తినిపిస్తున్నాను. తినిపించేసాను, తినేసింది కూడాను. ఇంకా అక్కడ హాల్లోనే కూర్చొని చూస్తాను. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఎందుకనుకుంటున్నారా? టిఫిన్ తిన్నది కదా, పాలు వేసాను కొంచెం వేడిగా ఉన్నాయని అక్కడ కూర్చొని చూస్తుందన్నమాట. అయినా దానికి వేడిగా ఉన్న తాగేయాలని కంగారు అన్నమాట అండి. పాలు చూస్తే అస్సలు ఆగదు, చాలా ఇష్టం దానికి పాలు తాగాలని. వేడివేడిగా అయినా తాగేస్తుంది, ఫ్రిడ్జ్లో అయినా తాగేస్తుంది. ఇంకా దాని పని అయిపోయింది కదా అని గిన్నెలు అవి చూసారా, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంకా అవన్నీ కడుగు. ఇది పచ్చడి డబ్బా అండి, వదిన పట్టుకొచ్చింది కదా, ఆవకాయ పచ్చడి పట్టుకొచ్చింది. ఇంకా అది తీయించేసి వేరే దాంట్లో వేయించేసాను. ఇదేమో వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారేంటండి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం అవుతే అప్పుడు వెళ్ళలేదని మొన్న నిన్న ఇచ్చారు, పట్టుకొచ్చారన్నమాట. అది పైన పెట్టేద్దాం కదా అని తీసి మీకు చూపిస్తున్నాను. కపుల్ సెట్ బాగుంది పెంగాని. మా sweety పడుకుంది. నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నానండి. ఎక్కడికంటే వెళ్ళాక చూపిస్తాను. రెడీ అవుతున్నాను. ఈ మధ్యకాలంలో బయటకు కూడా వెళ్ళట్లేదు కదండి, చేతి చేయి బాగోలేదని. ఎక్కడికి ఎక్కడికో కాదులేండి, హాస్పిటల్కి. ఏముంది, ఇంట్లో వైద్యం సెట్ కాదంటారు చూసారా. తను పాపం చేస్తున్నారు. బయట వాళ్ళకైతే చక్క తొందరగా తగ్గిపోద్ది తిను చేసింది, కానీ ఇంట్లో వాళ్ళకి ఒక్కొక్కసారి పని చేయదు కదండి. అలాగా అన్నట్టుగాను నాకు ఎందుకు సెట్ అవ్వలేదు.
ఎప్పుడు నాకు హెల్త్ బాగోపోయినా తనే చూస్తారు.
చూస్తారండి. అసలు నేను బయటికి వెళ్ళను కూడాను, తనే ఇంజక్షన్ అవి చేస్తారు. అటువంటిది ఈసారి నాకు ఎందుకో చెయ్యి బాగా పెయిన్ ఎక్కువైపోయింది. ఇంజక్షన్ చేస్తున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ట్యాబ్లెట్స్ వేసుకున్నా సరే ఆ ట్యాబ్లెట్స్ వల్ల కూడా కొంచెం హెయిర్ అది బాగా ఊడిపోవడం కట్ట అవుతుంది. ఇంజక్షన్ ట్యాబ్లెట్స్ ఏదో పడలేదండి నా హెల్త్కి, అందువల్ల హెయిర్ కూడా చాలా ఊడిపోయింది. ఇంకా అందుకే తను తెలిసిన హాస్పిటల్ అంటే కుసుమ హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు. రెడీ అవ్వమని ఫోన్ చేశారు. ఇంకా నేను తలకు స్నానం చేసేసి, అందులో ముందు రోజు బాగా ఆయిల్ పెట్టేసానండి, అందుకు నేను తలస్నానం చేశాను. ఇంకా అలాగే చేయటానికి అవ్వకపోయినా సరే చాలా కష్టపడాల్సి వచ్చింది, చెయ్యి బాగాలేని దాని మీద. ఇంకా అలాగే స్నానం చేసేసి రెడీ అవుతున్నాను. ఇంక మళ్ళీ తను వచ్చేస్తారు. మళ్ళీ లేట్ అయింది అనుకోండి, అందులో ఫోన్ చేశారు ఏంటండి, ఆయన మళ్ళీ సర్జరీకి వెళ్ళిపోతారు అని వచ్చేస్తున్నామని ఫోన్ చేస్తే మా కోసమని ఇంకా ఉన్నారు. ఇంకా అందుకోసం ఇంకా తను మళ్ళీ వస్తా కంగారు పెట్టేస్తారు, అరుస్తారని ఇంకా నేను గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాను.
మళ్ళీ తను వచ్చిన తర్వాత కంగారు పెట్టేస్తారండి, ఇంకా అవ్వలేదని. అందుకే ఇంకా రెడీ అయిపోయాను అనుకోండి, జడ ఒకటి వేసుకోవడమే, ఇంకా ఏమీ లేదు. కానీ జడ వేసుకోవడానికి హెయిర్ ఇంకా ఆరలేదండి, చాలా తడి తడిగా ఉంది. కొంచెం హెయిర్ బ్యాండ్ ఏమన్నా పెట్టేసుకోవచ్చులే అని ఇంకా జడ వేయట్లే, ఫ్యాన్ గాలి కన్నా ఆరుతుంది కదా అని ఇంకా డ్రై పెట్టుకుందాం అనుకున్నాను. దానివల్ల కూడా హెయిర్ ఊడిపోద్దేమన్నా కొంచెం టెన్షన్తో అది కూడా పెట్ పెట్టలేదు. లేకపోతే పెట్టేసి ఉన్నది కదా పెట్టుకుండేదని. ఇంకా అందుకే చున్నీ ఉంటే అక్కడ తుడుస్తున్నానండి. నాకు టవల్తో తొడవడం ఇష్టం ఉండదు, కొంచెం ఇది మెత్తగా ఉంటుంది కదా అని దాంతో తుడిచేస్తున్నాను. అందులో బాగా తడి తడిగా ఉంది, ఇంకా ఆరలేదు. మళ్ళీ అసలే బాగోలేదు, మళ్ళీ హే ఫీవరా ఫీవర్ అన్న జ్వరం అన్న వచ్చిందనుకోండి మళ్ళీ ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు అసలే టైం బాగాలేదు నాకు, ఇంకా మళ్ళీ ఏమన్నా అవుతుందని తల అలా తుడుస్తున్నా. లేకపోతే నేను అసలు తొడవనండి, అదే ఆరుతుంది అన్నట్టుగా అలా వదిలేస్తాను. సగం అశ్రద్ధ వల్ల కూడా తల ఊడిపోయిందిలే అండి, సరిగ్గా ఆ తల ఆరబెట్టకపోవడం వల్ల కూడాను. ఇంక అందుకే ఇప్పుడు కొంచెం తెలిసి వచ్చింది కదా, మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా అని ఇంకా చూస్తున్నా. ఇంకా మొత్తం బాగా తుడుస్తున్నాను, తుడిచాను, కొంచెం పర్వాలేదు ఆరింది. ఇంకా హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మా sweety మాత్రం చూస్తుందండి ఎక్కడికి వెళ్తున్నాను అని. అందుకే దాంతో హాస్పిటల్కి వెళ్ళి వస్తాం, అల్లరి చేయకని చెప్తున్నాను. అది చెబితే వింటది కదండి, కాకపోతే దానికి ఫస్ట్ చెప్పాలన్నమాట, చెప్పి అప్పుడు వెళ్ళాలి. లేకపోతేనా చెప్పలేదని ఇంకేడుస్తూ ఉంటుంది. ఇంకా దువ్వెన తీసుకొని దువ్వెనతోని ఇంకా హెయిర్ అది కొంచెం చిక్కు తీస్తున్నాను, హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుందాం కదా అని. ఇప్పుడు జడ వేసాను అనుకోండి, ఇంకా అది ఆరలేదు కదా, మళ్ళీ స్మెల్ వస్తుంది, తడిగా ఉంటే కొంచెం చెమట పెట్టేస్తుంది కదా, అందుకనని ఇంకా హెయిర్ బ్యాండ్ పెట్టేస్తే గాలికి బయటికి వెళ్ళేటప్పుడైనా గాలికి ఆరుతుంది. ఇంకా అందుకనని హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుందామని ఇంకా అలాగా వేసేసుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. ఇంకా హాస్పిటల్కి వస్తున్నాం అన్నాను కదండి, ఇంకోటి హాస్పిటల్కి వచ్చాం. ఫస్ట్ వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో తెద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా వెళ్ళేటప్పుడు మేము చూపించుకొని వెళ్ళిపోతున్నాం, వచ్చేస్తున్నాం అన్నమాట. అప్పుడు తీసాను. ఇంకా ఇంటికి బయలుదేరాం. అప్పటికే చాలా టైం అయిపోయింది, రెండు అయిపోయిందండి, పన్నెండున్నరకి అదే అండి. తను వచ్చేసరికి ఒంటిగంట ఎంత అయింది. మళ్ళీ మేము అక్కడ వెంటనే ఇంకా నిలబడిన కూడా నిలబడలేదు, వెంటనే డాక్టర్ గారి దగ్గర చూపించేసుకొని ఇంకా రాగానే ఇంకా బయలుదేరిపోయాం. కాకపోతే ఇంట్లో బ వంట చేయట్లేదు కదా, ఇంకా బయట బిర్యానీ తీసేసుకున్నారు. మళ్ళీ వేరే చోట తీసుకోవడం ఎందుకులే, ఇంకా దారిలోనే కదా, ఇంకా ఏదో ఒకటి తినడానికి ఏం చేస్తాం, ఇంకా అందుకనని ఇంకా దారిలో తీసుకుంటూ నేను కొంచెం వీడియో చూపిస్తున్నాను అనమాట అండి, మీకు కూడా చూపిద్దాం కదా అని. మళ్ళీ అక్కడి నుంచి వేరే చోటకి వచ్చాం. వేరే చోటకంటే వైట్ రైస్ తీసుకోవడానికి కానీ, అంటే చాలా పోతే తీసుకుందాం కదా, sweety కూడా తింటది కదా అని వైట్ రైస్ను కర్రీ తీసుకున్నారు తీసుకుంటున్నారు. ఇంకా తను అక్కడికి వెళ్ళారన్నమాట. సరే అని మీకు కూడా ఇక్కడ కూడా చూపిస్తున్నాను.
ఇంకా ఇంటికి వస్తామండి. ఇంటికి రాగానే sweety చూసారా, దానికి చాలా ఆకలి వేస్తుందంట పాపం, అందుకనని పెట్టమని అడుగుతుంది. ఇంకా అందులో నాకు బాగోలేని కానీ పాపం టైం ప్రకారం తినట్లేదు కదండి. ఇంకా తను వచ్చినప్పుడే, లేకపోతే అదే నేను వంట చేసుకో చేసినప్పుడైతే మాత్రం వెంటనే దాన్ని పెట్టేసి దాన్ని వేడివేడిగాను. ఇంక ఇప్పుడు కొంచెం అది ఇబ్బంది పెడ పడుతుంది కూడా పాపం, అల్లరి చేస్తుందని సరంజిత్ ఇంజక్షన్ చేస్తానని చెప్తున్నారు. అది ఆడుతుంది. ఇంకా తను రైస్ పెట్టేస్తున్నారు చూసారా, పాపం మా sweety ఎలా చూస్తుందో. నేను పెడతానన్నప్పుడు చూసేది కాదండి, తినిపిస్తాను రా అంటే గారం చేసేది. ఇప్పుడు కూర్చొని తను వచ్చేసరికి ఎప్పుడు వస్తారు ఎప్పుడు పెడతారు అన్నట్టు చూస్తుంది ఈ మధ్యని. ఇంకా అది మేము భోజనాలు అవి అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నం ఫోర్ అయిందండి. అప్పుడు వాషింగ్ మిషన్ చూడడానికని వచ్చారు. ఇంకా వాళ్ళు వాషింగ్ మిషన్ అది రిపేర్ చే అవుతుందా లేదా అని చెక్ చేస్తున్నారు. కానీ వాళ్ళు చూసిన తర్వాత అవ్వదని చెప్పారు. ఇంక సరే వేరే తీసుకుందాం కదా అనుకున్నాం. తీసుకోవాలండి, లేకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఇంకా మా sweety చూసారా ఎలా కూర్చొని ఆటలాడుతుందో, వాళ్ళ పక్కన ఉన్నారు కదా ఇంకా అరుస్తుంది. ఇంక సరే అని దానికి ఇంకొన్ని వాషింగ్ మిషన్ చూస్తున్నారన్నమాట. వాషింగ్ మిషన్ అలవాటు అయిపోతే ఇదే బాధ అండి. అందులో మనం అంటూ దుక్కుంటాం, మగవాళ్ళు చేయలేరు కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి. ఇంకా తను మొక్కలకి వాటర్ వేసేసి వెళ్తానన్నారు. ఇంకా అందుకే తను పైకి వస్తే నేను కూడా పైకి వచ్చాను. కొంచెం చాలా రోజులు అయిందిలేండి నేను పైకి వచ్చి. ఇంకా అందుకే చూసా మా టెర్రస్ ఎలా ఉందో, ఆకులు అవి రాలిపోయి అసలు మొత్తం క్లీన్ చేయాలండి. నాకు ఎప్పుడు వేలికి తగ్గుతుందో అప్పుడు వెంటనే మొత్తం క్లీన్ చేసేస్తాను, ఇల్లు కానీ పైన కానీ. ఇంకా తను వాటర్ అది వేస్తున్నారు మొక్కలకి. కానీ చాలా మొక్కలు పాడైపోయినాయండి. మధ్యలోని వేస్ట్ మొక్కలు వస్తాయి కదా, ఏవో ఒక మొక్కలు పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చినాయి. ఇంకా అవన్నీ తీయాలి కూడా నాకు తగ్గిన తర్వాత. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చేసాను. కొలే రాలేదండి, టైము ఫైవ్ థర్టీ అవుతుంది కానీ ఇంకా రాలేదు. సరే మళ్ళీ వచ్చినప్పుడు పైకి వెళ్దాంలే అన్నట్టుగాను కిందకు వచ్చేసాను. ఇంకా తర్వాత సిక్స్కి అనుకుంటే వచ్చింది కొలాయి. ఇంకా అప్పుడు మోటార్ దాన్ని ఆన్ చేసి మళ్ళీ పైకి వచ్చాను. ఇంకా అది నిండిపోతుంది కదా, కిందకి వెళ్ళి ఆఫ్ చేసేద్దామని మళ్ళీ ఇంక కింద దిగుతున్నాను. ఎందుకంటే వాకింగ్కి వెళ్తున్నారు మా కొంచెం తగ్గి ఇవాళ ఎక్కువ రాలేదనుకోండి అనుకుంటే అండి, లేకపోతే ముందే వెళ్ళిపోయారు. మీ మళ్ళీ ఇంకా కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత చూస్తే ఇంకా కొంతమంది వెళ్తున్నారు వాకింగ్ చేయటానికి. కానీ బాగుంటుందండి, పైనుంచి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కిందకు వస్తాను కదా, ఇంకోటి మా sweety చూసారా ఇంట్లో ఎలా పడుకుందో. ఇంకా దాని ఇష్టం. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ దాని పరుపు మీద పడుకుంది. అదంతే అండి మా sweety. ఇంకా కొంచెం పనులు ఉన్నాయండి, గిన్నెలు అవి నేనే కడిగేద్దాం అనుకుంటున్నాను. తను కూడాను కొంచెం వచ్చేసరికి లేట్ అయిపోతుందండి. వచ్చాక మళ్ళీ తను చెయ్యాలంటే నాకు కొంచెం ఎందుకో బాధ అనిపిస్తుంది. అక్కడ చేసుకో అక్కడ చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ చెయ్యాలంటే. అందుకని కొంచెమే కదా ఉన్నాయని నేనే ఇంకా ఏదోలా ట్రై చేద్దాంలే. ఎలాగ రేపు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలండి, రమ్మన్నారు.
ఇంకా ఎలాగ వెళ్ళాల్సి వస్తుంది కదా, ఇంకా అందుకే ఇంకా గిన్నెలు కడిగేస్తున్నాను. ఏదైతే అదే అయిందిలే అని. ఇంక ఎలా వచ్చారంటే తిడతారులేండి, గ్యారంటీగా తిడతారు. ఎందుకు చేసావని వెళ్ళేటప్పుడు అన్నారు. ఏం చేయొద్దు, ఎలా ఉన్నాయి అలా వదిలే అని చెప్పారు. వచ్చాక చేస్తాను అన్నాను అన్నారు. ఇంకా నాకు మనసు ఒప్పదు కదా, అందులో ఖాళీగా కూర్చోవాలంటే అస్సలు కూర్చోవాలనిపించదు, ఏదోటి చేసుకుంటూ ఉండాలనిపిస్తుంది. అందులో నాకు ఈ మధ్య మా ఇల్లు చూస్తే నాకే చిరాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు నీట్గా చేసేదాన్ని, ఇప్పుడు చేయటానికి అవ్వట్లేదు కదా. ఇంకా అందుకోసమని ఇంక సరే అని ఏదైతే చూద్దాం అన్నట్టుగానే కడిగేస్తున్నాను. రేపు మళ్ళీ హాస్పిటల్కి వన్ వన్కి వెళ్ళాలండి. ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్కి వెళ్ళామనుకోండి, ఏదో ఇంకా తను ఒంటి గంట చూస్తానన్నారు. ఇంకా మార్నింగ్ కూడా కొంచెం తొందరగా లేవాలి నేను, లేచి మళ్ళీ స్నానం చేసి రెడీ అయ్యి తను వచ్చిన తర్వాత వెళ్ళాలి. ఇంకా అందుకే గిన్నెలు అవన్నీ పాపం తను వచ్చి ఏం చేస్తారు, మళ్ళీ అన్నీ కడుగుతారని నేను ఇంక తను రాకముందే కడిగేద్దాం కదా అని కడిగేస్తున్నాను. ఇంకా ఎలాగో చాలా టైం అయిపోయిందిలేండి, ఎయిట్ అవుతుంది. నేను అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట గిన్నెలు కడగడానికని. మా sweety చూస్తే అది పడుకుంది ఎలాగాను. ఇంకా ఏం చేయను, ఒకరిదాన్ని టీవీ పెట్టి చూడాలన్నా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. పోన్లే బాబావారి పుస్తకం రాసుకుందాం సాయి కోటి అనుకుంటేనేమో అక్క అది కూడా కుదరటం లేదు వేలుతోని. ఇంకందుకే ఇలాగా చేసేస్తున్నాను అనమాట. ఇంక రేపు నుంచి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన కాడి నుంచి ఇంకా చేయటానికి అవ్వదండి, పాపం తనే ఇంకా చేసుకోవాలి. ఇంకా నేను ఆ టైంలో ఇంక బాబావారి పుస్తకం సుచరిత్ర ఏదైనా చదువుకుంటూ ఉంటానండి ఖాళీగా ఉండే బదులు. ఎలాగ వీడియోలు అవి సెట్ చేసుకోవడం కట్ట ఉంది కదండి, ఇంకా అలా సరిపోతుంది. ఇంకా తను వదిన వాళ్ళు పాపం రమ్మని పిలుస్తుంది, ఎందుకు అక్కడ ఇబ్బంది పడడము, పని చేయటానికి అవ్వట్లేదు కదా అని రమ్మంటుంది. కానీ నాకే వెళ్ళడం ఇష్టం లేదండి, తర్వాత వెళ్దాం కదా అని. ఇంకా అందుకే అమ్మ రమ్మన్నా వదినాలు రమ్మన్నా ఇంకెక్కడికి వెళ్ళాలనుకోలేదు. తిన కూడా పంపించను అన్నారు, ఇక్కడ చూసుకుంటానన్నారు కదా. ఇంకా అందుకే ఇంకా ఇక్కడ ఉండాల్సి వస్తుంది. పాపం తను కష్టపడుతున్నారు, అదని చేస్తున్నారు. కానీ హెల్త్ బాగాలేనప్పుడు హెల్ప్ చేయాలండి. కానీ అలాగే నిజంగా చేస్తున్నారు పాపం. ఎప్పుడు చెయ్యరు అస్సలు. ఎప్పుడన్నా కొంచెం టీ పెట్టివ్వండి, టీ తాగాలనిపిస్తుంది, కొంచెం పెట్టివ్వరా అంటే అస్సలు పెట్టివ్వరు కాదు, పెట్టననివ్వరు. అటువంటిది పాపం తనే నాకు కాఫీ కట్ట తీసుకొచ్చి ఇస్తున్నారు పెట్టి. కానీ కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకో తను ఎప్పుడు చేయలేదు పని, ఇంట్లో పని అసలు ఇప్పుడు వరకు చేయలేదండి తను. తను చేయటం కూడా ఫస్ట్ టైము. నాకు ఒక్కొక్కసారి ఎందుకో కళ్ళ నీళ్ళు వస్తున్నాయి కూడా తను చేస్తుంటే. మళ్ళీ తను చూస్తే బాధపడతారని ఇంకా అలాగా ఊరుకుంటున్నాను. అందుకే ఇంకా చూడలేక నేనే కడిగేస్తున్నాను. ఎలాగ వెళ్ళాలి కదా హాస్పిటల్కి. పాపం తను చాలా మట్టుకి చేశారు, మంచి కాస్ట్లీ ట్యాబ్లెట్స్ అన్నీ. ఎంత చేసినా సరే ఎందుకో సెప్టిక్ అయిపోయిందండి వేలు.
కొంచెం టీటీ ఇంజక్షన్ చేయించుకోవడం లేట్ అయింది, చేయలేదు, చేయలేని మూలేమో అందువల్ల అయి ఉంటుంది. కానీ ఎప్పుడు ఎవరు కూడా రాని వాటిని ట్రై చేయకండి. అందులో చేపని అస్సలు ట్రై చేయకూడదండి. చేప వల్ల నాకు చూసారా వేలు చాలా డ్యామేజ్ అయిపోయింది. నాకు ఒకటి అర్థమైంది, రానప్పుడు చేసే జోలికి వెళ్ళకూడదు అనిపించింది. ఇప్పుడు చేప అంటేనే భయం వేస్తుందండి, అది తినడానికి భయమే, చేయటానికి భయమే. కానీ ఎవరు కూడా అలాగ రా వస్తేనే చేప చేయడం చెయ్యండి, లేకపోతే చేయకండి. లేకపోతే ఇదిగోండి నేను బాధపడుతున్నాను చూసారా. కానీ ఇటువంటి బాధ ఎవరికి రాకూడదండి. చెయ్యి అంత పెయిన్ వచ్చేస్తుంది, చాలా బాధ. అందుకే అంటున్నాను, ఎప్పుడు ఎవరు చేపలు చేసే వీధిలోని రాకపోతే మానేయండి, తినకపోయినా నష్టం లేదు. నేనైతే అలాగే అనుకున్నా, నేను అసలు తినడమే తక్కువే అండి. అటువంటిది చేయటం కోసం అనేది చేశాను కదా, ఎంత బాధపడుతున్నాను. అందుకే ఎప్పుడు ట్రై చేయొద్దండి. గబుక్కున అది సైడ్కి ఎలా పోయి గుచ్చుకున్నదంటే ఇలాగ బాధపడాల్సి వస్తుంది మనకి టైం బాగోపోతే. ఇంకా చ పచ్చడి బకెట్ మాట అండి అది. ఇంకా అది మొత్తం శుభ్రం క్లీన్ చేసేసాను. కొంచెం ఆరిన తర్వాత వడియాలు ఉన్నాయండి, అందులో వడియాలు అవన్నీ వేసేసి పైన పెట్టేద్దాము అని శుభ్రం క్లీన్ చేస్తున్నాను. మంచం కింద అన్నీ అలాగే ఉండిపోయినాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేయ మొత్తం అన్నీని ఈ డబ్బా ఆరిన తర్వాత బకెట్ వడియాలని సేమియాలు ఇవన్నీ బకెట్లో పెట్టేసి పైన పెట్టేస్తానండి. మా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు వస్తారు కదా, అప్పుడు అమ్మ వాళ్ళకి కొన్ని పంపించేద్దాం అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. కానీ కొన్ని రోజులేలేండి నా చేయి బాధ, తర్వాత ఇంకా ఎలాగ తగ్గిపోయింది అనుకోండి, ఇంకా రొటీన్గా నేను నా పనులు నేను చేసుకోవచ్చు. అసలు నేను ఇప్పుడు కొత్తగా కూడా వీడియోలు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, ఎంత ఆశతోని కొత్తగా పెడదాం, ఎప్పుడు ఒకటే రొటీన్గా పెట్టకుండా అని అనుకున్నాను. కానీ ఈ చెయ్యి ఇలాగా డ్యామేజ్ అయ్యి ఇంకేమి చేయటానికి లేకుండా అయిపోయింది. అందుకే ఈ మధ్యన వీడియోస్లో కూడా నాకు కొంచెం కొంచెం పెడుతున్నాను, ఎక్కువ పెట్టట్లేదండి, ఎందుకంటే వీడియో చేయటానికి కుదరటం లేదు. ఇంకా వీలు ఉన్నప్పుడు తీస్తున్నాను, అదే ఏ రోజుదా ఆ రోజు పెట్టేస్తున్నాను అన్నమాట ముందు రోజు. ఇంకా మొత్తం గిన్నెలు కడగడం అయిపోయింది కదా, ఇంకా స్టవ్ దగ్గర కూడా కడిగేస్తున్నాను సింక్ అదిని. ఇంకా అప్పుడే లక్ష్మి గారు కూడా ఫోన్ చేశారండి, ఇలా వస్తున్నామండి చూడడానికి, నన్ను చూడడం అదే బాగోలేదు కదా చూడడానికి వస్తున్నా. ఇలాగ నేను చెప్పలేదండి పాపం లక్ష్మి గారికి, వీడియోలో చూసారంట, చూసి అప్పుడు ఫోన్ చేశారు నాకు, ఇలాగా చేతి దెబ్బ తగిలిందని ఎందుకు చెప్పలేదు అని అని కొంచెం కేకలు వేశారు. ఇంకా వాళ్ళు చూడడానికి వస్తున్నాను అన్నారు. ఇంకా అందుకే కొంచెం నీట్గా ఉంటుంది కదా అని ఇంక నేను కూడాను కడిగిస్తాను అనమాట అండి. తను కూడా వచ్చిన తర్వాత ఏం కడుగుతారులే అని ఇంకా గిన్నెల పని అయిపోయిందిలేండి. ఇంకా మళ్ళీ చేయి ఒకసారి ఫ్రెష్ శుభ్రం కడిగేసి కొంచెం ఆయింట్మెంట్ రాస్తానండి, పౌడర్ను.
కానీ చాలా పెయిన్ వచ్చేస్తుంది అండి. చేప విషయం ఎత్తితేనే నాకు భయం వేస్తుంది. అసలు ఇంకెప్పుడు చేప జోలికి వెళ్ళకూడదు అనేలాగా అయిపోయింది మాట అండి. అంత భయపడుతున్నాను ఇప్పుడు చేప అంటే. ఇంకా గిన్నెలు అయిపోయినాయి కదా, ఇంకా లైట్ కూడా ఆఫ్ చేసి రావాలి. ఇంకా మా sweety చూడండి ఎలా పడుకుందో. ఇంకా బయట చూస్తే ఇంకా కొంచెం ఇదిగానే ఉంది. బాబావారు చూసారు, చాలా రోజులైంది బాబావారికి పూజ కూడా నేను చేయట్లేదండి, చేయబాగోక ఎన్ని రోజులైందండి. ఫస్ట్ టైం అండి ఎప్పుడు బాబావారికి మూడు వందల అరవై ఐదు రోజులు దీపం వెలి వెలిగించేదని. అటువంటిది ఇప్పుడు దగ్గర దగ్గర చాలా రోజులు అయింది పెట్టి, ఇంక చేయట్లే, దగ్గరకు చెయ్యాలి. ఇంకా సాయిని లక్ష్మి గారు వచ్చారా వస్తున్నారు అన్నాను కదా, వచ్చేసారండి వాళ్ళు. ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఈలోగా లక్ష్మి ఫోన్ చేసింది, లక్ష్మితో మాట్లాడుతున్నారు లక్ష్మి గారు. సాయి ఏమో ఫోన్ చూసుకుంటున్నాడు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.